శ్రీ అల్లా స్వామి ఆశీస్సులతో ఎస్ షేక్షావలి గారు, బొందిమడుగుల గ్రామం, తొగ్గిల మండలం, కర్నూలు జిల్లా అండి. ఆ తదుపరి డ్రాలో పన్నెండో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు, భక్తాదులందరికీ కూడా భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసింది విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహాహా. పన్నెండవ జత వారు బయలుదేరావాలా? పదమూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? జత అయిపోయిన జత సిద్ధంగా రావాలా? మరి పదమూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకాంత్ గారు, తిరునాంపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎస్ షేక్షావలి గారు, బొందిమడుగుల, తగ్గిల మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అబ్బో, మొన్ననే దీపావళి పండుగ వినేది, అప్పుడే పట్టప్ప ధన ధన అంటున్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఎస్ షేక్షావలి గారు బొందిమడుగుల తొగ్గిల మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పన్నెండో జత వారు బాబు ఆలస్యం చేస్తున్నారు, సహకరించాల. పిఏజిఎస్ బుల్స్ పి అంకాల్ యాదవ్ గారు తిరుకపల్లి పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా కంబైన్డ్ విజయలక్ష్మి నారసింహస్వామి ఆశీస్సులతో కె ఓపిరెడ్డి గారు T V tower Anantapuram rural Anantapuram జిల్లా వారి జత బయలుదేరావాలా. పదమూడో జత వారు సిద్ధంగా ఉండాలా. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకాంత్ గారు తిరునాంపల్లి డోన్ మండలం నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆ ఆ ఆ. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఎస్ షేక్షావలి గారు బొందిమడుగుల తొగ్గిలి మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అన్నా పన్నెండో జత వారు ఆలస్యం చేస్తున్నారన్నా, సహకరించాల మాకు ప్రతి విషయంలో కూడా. తొండపాడు గ్రామం అంటే అనంతపురం జిల్లాలోని చాలా మంచి పేరుంది. మరి ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎస్ షేక్షావలి గారు బొందిమడుగుల తొగ్గిలి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రైతు సోదరులారా, ఒకసారి కేకలు విజిల్స్, మీ చప్పట్లే చలికాలం రాత్రికి లైలాంటి దుప్పట్లు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
టేప్ హనుమంతరెడ్డి హనుమంతరెడ్డి టేపు తీసుకుని రెడీ రావాల్సిందిగా కోరుతున్నాము. కేకా కేకా కేకా.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. అన్న రావాలా, పన్నెండో జత వారు బయలుదేరి రావాలా, పదమూడో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఈ యొక్క కార్యక్రమానికి రెండు పనుల విభాగానికి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు గౌరవనీయుల పెద్దలు సూరి గారు కొత్తపేట డీలర్, సుధాకర్ గారు కొత్తపేట డీలర్ వారు కూడా రెండు పనుల విభాగానికి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. రెండో బహుమతి పదహైదు వేల రూపాయలు, మూడో బహుమతి పదివేల రూపాయలు, నాలుగో బహుమతి ఐదు వేల రూపాయలు, ఐదో బహుమతి మూడు వేల రూపాయలు, ఆరో బహుమతి రెండు వేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క దాతలందరూ కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధనం తెలియజేసుకుంటున్నాం.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మీరు ఐదవ స్థానంలో సమయం ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, నూట తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగాల. సమయం ముప్పై సెకండ్లు. ఏ తొంగబడదు బాబు. సమయం ఇరవై సెకండ్లు. రానన్న పన్నెండు జత వారు, అన్నా పన్నెండు జత వారు వచ్చి ఖాళీ ఆటల. సమయం పది సెకండ్లు.
అదే పని సెలవు చూస్తావు కదా, నా కొడుకులు పిలుస్తారని.
ఆహా. కాదా? అవునా?
రాండి అన్న డాక్టర్ మన పాయింట్ పెట్టాలి. అన్న మీరు ముందు వాళ్ళ పజా పశా ముందర రాండి కొంచెం.